హలో అండి, అందరికీ నమస్కారం. మా పల్లె రుచులు ఛానల్కి స్వాగతం. ఈరోజు కట్టిపొంగలి ప్రసాదం సింపుల్ ప్రాసెస్లో నేను ఎలా చేస్తానో చెప్తాను. దసరా నవరాత్రుల్లో అమ్మవారికి ఈ కట్టుపొంగలి ప్రసాదం నైవేద్యంగా నివేదిస్తే చాలా మంచిది. ఈ ప్రసాదం కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పద్ధతిలో చేస్తారు. నేను ఎలా చేస్తానో చెప్తాను. నేను ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను. నిండుగా కాకుండా తలకట్టుగా తీసుకున్నాను. అదే గ్లాస్తో అర గ్లాసు పెసరపప్పు తీసుకోవాలి. నేను ఈ పప్పు ముందే వేయించి పెట్టాను. పెసరపప్పు బియ్యం 2-3 సార్లు వాష్ చేసేసుకుని ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో 3.5 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ముద్దగా రావాలి అనుకుంటే కనుక 5 గ్లాసులు పోసుకోండి. నేను పొడిగా చేస్తున్నాను ఇక్కడ. పప్పు బియ్యం ఉడకబెట్టుకునేటప్పుడే కొంచెం నెయ్యి, సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి పావు స్పూన్ ఉప్పు సరిపోతుంది. నేను అన్నం వండేసాను. వండిన తర్వాత చూపిస్తున్నాను. చూసారు కదా, పొడి పొడిగా అలా ఉండాలి. ఇప్పుడు దీనికి తాలింపు వేసుకోవాలి. తాలింపుకి అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. అవి ముందే శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్నాను సన్నగా. ఇప్పుడు బాండి వేడైన తర్వాత నెయ్యి వేసుకోవాలి. ఇది కంప్లీట్గా నెయ్యితోనే చేసుకోవాలి. నెయ్యి బాగా వేడవనివ్వకూడదు. జస్ట్ అలా కరగంగానే అల్లం, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత జీడిపప్పు, జీలకర్ర, మిరియాలు వేసుకోవాలి. ఇందులో తాలింపు దినుసులు వేయరు. పెసరపప్పు బియ్యం కలిపి వండాం కదండి, అందులోనే కొంచెం బెల్లం, నెయ్యి వేసి నివేదన చేయొచ్చు అమ్మవారికి. తాలింపు వేయక ముందు కొంచెం తీసి అదొక నివేదన పెట్టచ్చు. తాలింపు వేసి ఇదొక నివేదన చేయొచ్చు. కొంతమంది తాలింపు వేసేసి కుక్కర్లో పెడతారు డైరెక్ట్గా. అలా కాకుండా ఇలా విడిగా వండుకుంటే 2 రకాల ప్రసాదాలు నివేదన చేయొచ్చు. తాలింపులో వేసుకున్న జీడిపప్పు కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక ఎండుమిర్చి కూడా వేసుకొని ఇంగువ కూడా వేసుకోవాలి. జీడిపప్పు మాడనివ్వకూడదు. లైట్ కలర్ వచ్చిన తర్వాత వెంటనే కరివేపాకు వేసుకోవాలి. లాస్ట్లో వేసుకుని కొంచెంసేపు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చక్కగా మంచి కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకున్న తాలింపుని మనం ముందుగా కూడా పెట్టుకున్న అన్నంలో కలుపుకోవాలి. అన్నంలోకి వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. నవరాత్రుల్లో అమ్మవారికి రోజుకో రకం నైవేద్యం నివేదన చేస్తారు. మన ఛానల్లో అమ్మవారికి నివేదించే నైవేద్యాలు నేను ఆల్రెడీ చేసి పెట్టాను వీడియోలు. అల్లంగారెలు, పెరుగావడ, దద్దోజనం, పులిహోర, బెల్లం పరమాణం వీడియోలు ఉన్నాయండి. ఆ వీడియోస్ లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. కొన్ని వీడియోస్ లేవు. నవరాత్రులు అయ్యేలోపు ఆ వీడియోలు కూడా చేసి పెడతాను నేను. నైవేద్యంగా నివేదించే కట్టిపొంగలి ప్రసాదం రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.